ముందుగా అందరికీ డెబ్బై ఏడవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం స్వాతంత్ర్యం రావడానికి ముందుగా అఖండ భారత్ అనేటువంటి విశాలమైనటువంటి భూభాగం కలిగి ఉండేది. ఇది అనేక విభజనలు జరిగి నేటి భారతదేశంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాల నుంచి విడివడి స్వాతంత్ర్య భారత్గా రూపుదిద్దుకోవడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో అఖండ భారత్లోంచి విడిపోయినటువంటి దేశాల యొక్క వివరణ ముందుగా మనం తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిగా ఆఫ్ఘనిస్తాన్, ఇది గాంధార దేశంగా పిలువబడుతూ ఉండేది. అది స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో భూటాన్, అలాగే పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో టిబెట్, త్రివిష్టాన్ అనే పేరుతో ఉన్నటువంటి టిబెట్, తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో సింహళ దేశంగా పేరు పొందినటువంటి శ్రీలంక స్వతంత్ర దేశంగా ఆవిర్భవించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం మయన్మార్ అంటే బ్రహ్మదేశం, అదే బర్మా అని పేరుతో పిలువబడుతుంది. అది స్వంత స్వతంత్ర దేశంగా విడిపడడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేను మనకి స్వతంత్రం రావడానికి ముందుగా పాకిస్తాన్, సింధు దేశం అని పిలువబడినటువంటి పాకిస్తాన్, అలాగే భారతదేశ భూభాగం నుంచి ప్రత్యేకించి ముస్లిం దేశంగా విడవబడడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో బంగ్లాదేశ్, వంగదేశంగా పిలువబడుతున్నటువంటి బంగ్లాదేశ్, ఇది కూడా భారతదేశం నుంచి విడిపడినటువంటి దేశం. ఇలాగా అనేక దేశాలుగా విభజన చెంది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వతంత్ర భారత్గా ఆవిర్భవించి ప్రజాస్వామ్య దేశంగా అభివృద్ధి చెందుతూ దినదినము కూడా వృద్ధి పొందుతున్నటువంటి భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలతో వెలుగొందుతున్నటువంటి భారత్ మాతకు ముందుగా డెబ్బై ఏడవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆగస్టు పద్నాలుగు అఖండ భారత్ దివస్ సందర్భంగా మరియు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై జరిగేటటువంటి మారణకాండ, అలాగే హిందూ జాతి స్త్రీలపై జరిగేటువంటి బహిరంగ అత్యాచారాలను నిరసిస్తూ నర్సాపురం పట్టణంలో శాంతియుతమైనటువంటి కాగడాలతోటి నిరసన తెలియజేస్తూ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నర్సాపురం పట్టణం రాజగోపాల స్వామి వారి యొక్క ఆలయం నుండి ప్రారంభమై భారత్ మాతాకు జై అనే హిందూ జాతిపై మహిళలపై జరిగేటువంటి దాడులను నిరసిస్తూ శాంతియుతంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పద్నాలుగవ తారీఖు బుధవారం సాయంత్రం ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా సేవ్ హిందూ అంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను, హిందూ స్త్రీలపై అత్యాచారాలను, హిందూ స్త్రీలపై అత్యాచారాలను, హిందూ స్త్రీలపై అత్యాచారాలను, హిందూ దేవాలయాలని, హిందూ దేవాలయాలని భారత్ మాతా కీ.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదముల పుట్టిన భూమి.
త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీలను బోధించిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. శాంతిదూతగా వెలసిన బాపు, శాంతిదూతగా వెలసిన బాపు, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ, జాతిరత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతల ముద్దు బిడ్డలై మురిసిన భూమి. విప్లవ వీరులు వీరమాతల ముద్దు బిడ్డలై మురిసిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాస్వామ్యమే ప్రగతికి మార్గం, ప్రజాస్వామ్యమే ప్రగతికి మార్గం, లక్ష్యములై వెలసిన భూమి, లక్ష్యముగా వెలసిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవధాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ఎంతో బాగా మాకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా, అలాగే ట్రాఫిక్ వారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.